రిజర్వేషన్లు అంతే సంగతి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో నిర్వహించిన సభలో bc డిక్లరేషన్ను ప్రకటించింది. స్థానిక సంస్థలు, విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో బీసీలకు కల్పిస్తున్న రిజర్వేషన్లను 42% పెంచుతామని హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్డదిడ్డంగా కులగణనను నిర్వహించి అసంబద్ధమైన గణాంకాలనే ప్రామాణికంగా తీసుకొని బీసీలకు ఆయా రంగాలలో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టింది. ఇది ఇలా ఉంటే తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో కాంగ్రెస్ సర్కార్ కల్పించిన 42% రిజర్వేషన్ అమలు కూడా ఇక అటకెక్కినట్టే. ఇంకింత సంపరాదు నువ్వు వెలిగిపోయి నమస్తే తెలంగాణ పేపర్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అసలు ఇక ఈ సర్వేనే చేయలేదంటుంది ఇక నమస్తే తెలంగాణ పేపర్. revanth reddy గారు చేసిన విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలకు సంబంధించి బీసీలకు మేము ఇస్తామన్న 42% రిజర్వేషన్ చెల్లదు, అది జరగదు, అది ఇక అటకెక్కినట్టే అని వీళ్ళే ఓ సుప్రీంకోర్టు లెక్క, వీళ్ళు ఒక హైకోర్టు లెక్క జడ్జిమెంట్ ఇచ్చేసిండు. ఇక ఇప్పుడు బీసీలను మళ్ళీ రోడ్ల మీదకి ఎగదోష సంఘాలు ఉంటాయి, మళ్ళీ బీసీల పేరు మీద రాజకీయం చేస్తూ పూట గడుపుకునే సంఘాలు ఉంటాయి. అవసరమైతే ఇదే అంశాన్ని బీఆర్ఎస్ నెత్తినేసుకొని మేము బీసీలకు న్యాయం చేస్తామని నమ్మించే ప్రయత్నం కూడా ఉంటుంది.